అత్యంత ఆనందకరమైన రోజులు రాబోతున్నాయి. కేంద్ర ఎన్నికల సంఘం telangana కు విముక్తి కలిగే తేదీ ప్రకటన చేసింది. నవంబర్ 30 తారీఖు నాడు telangana ప్రజల యొక్క తీర్పును కేంద్ర ఎన్నికల సంఘం ఆహ్వానించింది. ఇక telangana కు పట్టిన పీడ నవంబర్ 30 తారీఖు నాడు విముక్తి కాబోతుంది. రాబోయే 6 వారాలలో congress పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీలతో telangana కు పట్టిన దయ్యం వదలబోతుంది. ఈరోజు telangana ప్రజలందరూ telangana నలుమూలల సంబరాలు జరుపుకొని telangana ప్రజలకు జరగబోతున్న విముక్తిని ఈ విజయదశమి రోజు అత్యంత ఉత్సాహంగా రాబోయే విజయదశమి పండుగను నిర్వహించుకోవాలని చెప్పి telangana ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. telangana ప్రజలు విజయదశమి నాడు పూజ చేసి ఆయుధాలను జమ్మి చెట్టు మీద నుంచి దించి telangana ను పట్టి పీడిస్తున్న రావణాసురుడు నుంచి ప్రజలకు విముక్తి కలిగించడానికి ప్రజలందరూ కార్యోన్ముఖులై ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు congress పార్టీ ప్రకటించిన 6 గ్యారంటీలు, అది మహాలక్ష్మి కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, యువ వికాసం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఇట్లా congress పార్టీ ఏ అంశాలనైతే 6ంటిని ప్రకటించిందో ఈ 6 గ్యారంటీలు telangana ప్రజల జీవితాలలో వెలుగులు తీసుకురాబోతున్నాయి. ఈరోజు telangana రాష్ట్రాన్ని అన్ని రకాలుగా వంచించి telangana ప్రజల సంపదను కొల్లగొట్టి 1,00,000 కోట్ల రూపాయల నగదు, 10,000 ఎకరాల భూములను ఆక్రమించుకున్న దుర్మార్గుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం ఈరోజు telangana ను పట్టి పీడిస్తున్నది. అది ధరణి రూపంలో కావచ్చు, సాగునీటి ప్రాజెక్టుల పేరు మీద కావచ్చు, భూముల అమ్మకాల విషయంలో కావచ్చు, లేకపోతే ప్రాజెక్టుల నిర్మాణం ముసుగులో కావచ్చు, చివరికి అమరవీరుల స్తూపాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని, సచివాలయ నిర్మాణాన్ని కూడా వీళ్ళు దోపిడీకి పాల్పడి పూర్తిగా అవినీతి సంపదతో ఈ ఎన్నికలలో నెగ్గాలన్న ఆలోచన చేస్తున్నారు. ఇవాళ చంద్రశేఖరరావు గారికి చలిజ్వరం వచ్చిందని కేటీఆర్ గారు అంటున్నారు. మీరు ఒక్కసారి తేదీలను లెక్కబెట్టండి. శ్రీమతి సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17 నాడు తుక్కుగూడ రాజీవ్ గాంధీ ప్రాంగణంలో అభయహస్తం ద్వారా 6 గ్యారంటీలను ఏదైతే ప్రకటించిండ్రో ఆ తర్వాత నుంచే చంద్రశేఖరరావు గారు ప్రజలకు కనిపించకుండా పోయిండు. ఎందుకంటే ప్రజా సంపదను దోసుకొని తన కుటుంబమే 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిని, 10,000 ఎకరాల భూములను సంపాదించుకున్న విషయాన్ని congress పార్టీ telangana కు వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని 6 గ్యారెంటీలను ఇవ్వడంతో ఇక ప్రజా సంపద ప్రజలకే చెందబోతుందని చంద్రశేఖరరావు గారికి చలి జ్వరం వచ్చింది. అందుకే ఈరోజు telangana ప్రజలు చంద్రశేఖరరావు గారు ఎక్కడున్నాడని ఎతకాల్సిన పని లేదు. నేను కూడా వారు సీనియర్ ప్రజాప్రతినిధిగా దాదాపుగా 40 సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్నాడు కాబట్టి ఇక వారి విశ్రాంతి తీసుకునే సమయం వచ్చింది. ఇక ముందు వారు ఫామ్ హౌస్ నుంచి బయటికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎన్నికల తేదీ ఖాయమైపోయింది, ప్రజా తీర్పు నిర్ణయం అయిపోయింది. నవంబర్ 30 తారీఖు నాడు ఎన్నికలు జరిగి డిసెంబర్ 9, డిసెంబర్ నెల అనేది క్రిస్మస్ మాసము. యేసు ప్రభువును కీర్తించే వాళ్ళు, యేసు ప్రభు ప్రార్థనలు చేసే వాళ్లకు డిసెంబర్ నెల మిరకల్ మంత్. అంటే డిసెంబర్ నెలలో అద్భుతాలు జరుగుతాయని చెప్పి మా సోదరులందరికీ అత్యంత విశ్వాసం. 2009 డిసెంబర్ 9 నాడు ఆ అద్భుతం జరిగింది. ఆ అద్భుతం telangana ప్రకటన చిదంబరం గారు చేయడం జరిగింది సోనియా గాంధీ గారి నేతృత్వంలో. తిరిగి డిసెంబర్ మాసంలో మళ్ళొక అద్భుతం జరగబోతుంది. నాకు తెలిసి నవంబర్ 30 తారీఖు నాడు ఎన్నికలు జరిగితే డిసెంబర్ 3 తారీఖు నాడు ప్రకటన ఫలితాలు రాబోతున్నాయి. అంటే డిసెంబర్ నెలలో 14 సంవత్సరాల తర్వాత మరొక అద్భుతం ఆవిష్కరించబోతున్నది. ఆ అద్భుతం telangana రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పాటు కావడమే. సోనియా గాంధీ గారు ఏ ఆలోచనతో, ఆకాంక్షతో telangana రాష్ట్రం ఇచ్చిండ్రో ఈ 10 సంవత్సరాలు ఆ ఆకాంక్షలు నెరవేరలేదు. telangana ప్రజల యొక్క సంపద 22,75,000 కోట్ల రూపాయలు ఈ 10 సంవత్సరాల అప్పులు కావచ్చు, బడ్జెట్ కావచ్చు, చంద్రశేఖరరావు గారి చేతికి వస్తే అందినకంత కుటుంబం దోసుకొని వాళ్ళు ఆగర్భ శ్రీమంతులైనరు తప్ప ప్రజలకి ఎలాంటి ఈ ఫలితాలు అందలేదు. ఇవాళ నిరుద్యోగ యువకులు సంబరాలు చేసుకునే సందర్భం వచ్చింది. అమరవీరుల కుటుంబాలు సంబరాలు జరుపుకునే రోజు వచ్చింది. విద్యార్థులు, కౌలు రైతులు, రైతులు, దళితులు, గిరిజనులు, మైనారిటీలు, మరీ ముఖ్యంగా మా మహిళా సోదరీమణులు మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు 2,500 రూపాయలు వాళ్ళ ఖాతాలో పడబోతున్నాయి. 500 రూపాయలకే సిలిండర్ రాబోతుంది.
ఇల్లు లేని ప్రతి వాడికి, పెళ్ళైన ప్రతి యువకుడికి 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి రాబోతున్నాయి. telangana ఉద్యమంలో పాల్గొన్న ప్రతి telangana ఉద్యమకారుడికి 250 గజాల ఇంటి స్థలాన్ని ఇచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని నిలబెట్టబోతున్నాము. telangana ఉద్యమకారులకు 25,000 రూపాయలు వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఈరోజు congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. పేద పిల్లలకు రేషన్ షాపులో ఇప్పుడు ఇస్తున్న దొడ్డు బియ్యంని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడుతున్న విధానానికి పులి స్టాప్ పెట్టాలని, ప్రతి రేషన్ షాపులో పేదవాళ్లకు సన్న బియ్యం ఇవ్వాలని ఈరోజు congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. ప్రతి పేదవాడి ఇంటికి ఏ విధంగా అయితే వ్యవసాయానికి రైతులకు 2004 సంవత్సరంలో congress పార్టీ ఉచిత కరెంట్ ఇచ్చింది, ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆనాటి విద్యుత్ శాఖ మంత్రి మన పక్కనే ఉన్నారు షబ్బీర్ అలీ గారు, పేదలకు ఆనాడు ఉచిత విద్యుత్తును ఇవ్వడమే కాకుండా 1200 కోట్ల రూపాయల రైతులకు విద్యుత్ బకాయిలుంటే రద్దు చేసి వేలాది మంది రైతుల మీద ఉన్న అక్రమ కేసులను ఆనాడు ఉచిత విద్యుత్ ఇవ్వడం ద్వారా రద్దు చేసిండ్రు. ఆనాడు వ్యవసాయానికి ఇచ్చినాం. ఈనాడు ఇండ్లకు కూడా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తునిచ్చి పట్టణాలలో గ్రామాలలో ఉన్న పేదలకు ఇంటికి కూడా 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఇవాళ congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. పేదింటి ఆడబిడ్డలు నడుచుకుంటూ పోవడము, ఆటోల మీద ఆధారపడడము కాకుండా రాష్ట్రంలో నలుమూలలకు ప్రయాణించడానికి పేద ఆడబిడ్డలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని ఇవ్వాలని ఈరోజు congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. కేసీఆర్ వచ్చిన తర్వాత 3000 వైన్ షాపులు, 1800 బార్లు, 62,000 బెల్ట్ షాపులు తీసుకొచ్చి 10,600 కోట్ల రూపాయలు ఉన్న ఆదాయాన్ని 36,000 కోట్లకు పెంచుకొని పేదల రక్తాన్ని పీల్చి పిప్పి చేసి ఈరోజు అక్రమ సంపాదనకు మరగడం వల్ల పేదల ఆరోగ్యం దెబ్బతిన్నది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం నిర్వీర్యమైపోయింది. అందుకే పేదల ఆరోగ్యాన్ని కాపాడడానికి 10 లక్షల రూపాయలతోని రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయడం ద్వారా పేదల్ని ఆదుకోవాలని చెప్పి ఇవాళ congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. అందుకే ఈరోజు telangana రైతులకు 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడమే కాకుండా ఇందిరా భరోసా పథకం కింద ప్రతి ఎకరాకి సంవత్సరానికి 15,000 రూపాయలకు రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందించాలని, కౌలు రైతులకు ఎకరాకు 15,000 రూపాయలు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని, అదేవిధంగా రైతు కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు congress పార్టీ నిర్ణయం తీసుకున్నది. సంపద పెంచాలి, పేదలకు పంచాలి.
పెంచడం, సరైన విధంగా పంచడం congress విధానము. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని పెంచడం, అవినీతిని నిర్మూలించడం, కుటుంబ దోపిడీని అరికట్టడం, తద్వారా పేదల సంక్షేమం చేయడమే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఈరోజు congress పార్టీ కంకణం కట్టుకున్నది. నేను ఇప్పుడు కూడా సూటిగా సవాలు విసురుతున్న బిల్లా రంగాలకు, నిన్న మొన్నంతా ఊరు మీద పడి అచ్చోసిన ఆంబోతుల్లాగా, చిత్తకార్తెలో కుక్కల్లాగా బావబామర్దులు ఇద్దరు telangana లో నలుమూలలు తిరుగుతురు. అధికారం కోల్పోతున్నామని భయం వచ్చింది. మా విజయభేరి మోగించిన తర్వాత బావ బామర్దులను మీరు ఒక్కసారి చూడండి, సహనం కోల్పోయి అసహనంతో అడ్డగోలుగా మాట్లాడుతురు, ఏది పడితే అది తిడుతురు. వాళ్ళ స్థాయి లేకపోయినా గాంధీ కుటుంబాన్ని, సోనియా గాంధీ గారినో రాహుల్ గాంధీ గారినో విమర్శిస్తున్నారు. కోయిల్ సాగరు, శ్రీరామ్ సాగర్ నుంచి telangana ప్రాంతంలో ప్రాణహిత చేవెళ్ల నుంచి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల వరకు సాగునీటి ప్రాజెక్టుల మీద congress పార్టీ చర్చ చేయడానికి సిద్ధంగా ఉంది. మా 10 సంవత్సరాల గత పరిపాలన మీద 2014 నుంచి 2024 జనవరి 1కి ఈ 10 సంవత్సరాల మీ పరిపాలన మీద మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. బిల్లా రంగా మీరు సిద్ధంగా ఉన్నారా? మీరు సిద్ధంగా ఉంటే తారీఖు చెప్పండి, అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తాం. telangana ప్రజల సాక్షిగా మీడియా మిత్రుల ముందు మీరేం చేసిండ్రో మేమేం చేసిండ్రో చర్చకు పాల్పడదాం. ఎవరు ప్రజల పక్షాన ఉన్నారు, ఎవరు telangana రాష్ట్రంలో దోపిడీకి పాల్పడ్డారో ప్రజల ముందు పెడదాం. అందుకే ప్రజలందరూ సంబరాలు చేసుకోండి. ఈ విజయదశమి రాబోయే క్రిస్మస్ పండుగ మన జీవితాలలో వెలుగులు నింపబోతుంది. సోనియమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం telangana లో రాబోతుంది. అభయహస్తం ద్వారా మేము ఇచ్చిన 6 గ్యారంటీల మీద telangana రాష్ట్ర ఎన్నికల పర్యటనలో ప్రజలకు ఒక భరోసా, విశ్వాసాన్ని కల్పించడానికి శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొనబోతున్నారు. బస్సు యాత్రలలో వాళ్ళ పాత్ర ఉంటుంది. వాళ్ళ నాయకత్వంలో telangana రాష్ట్రం మాట ఇచ్చి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలబెట్టుకున్న నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారు. ఆ నాయకురాలే మళ్ళీ విజయభేరి రాజీవ్ గాంధీ ప్రాంగణంలో 6 గ్యారంటీలను ప్రకటించిండ్రు. ఆ 6 గ్యారంటీలను కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినా అమలు చేసి తీర్థం. డిసెంబర్ 9, 2023 నాడు ఈ 6 గ్యారంటీల మీద congress పార్టీ తొలి సంతకం పెడుతుంది. డిసెంబర్ 9, 2023 నాడు మళ్ళీ అద్భుతం జరగబోతుంది. మిరకల్ మంత్ ఏదైతే డిసెంబర్ ఉందో మళ్ళీ మిరకల్ జరగబోతుంది. యేసు ప్రభు ఆశీర్వాదంతో విజయదశమి నుంచి మా పోరాటాన్ని మొదలుపెట్టి ఈ రాష్ట్రానికి పట్టిన చీడను పీడను వదిలించే బాధ్యత ప్రతి congress పార్టీ కార్యకర్త తీసుకుంటాడు. తొందరలోనే ఈ ప్రజలకు మేలు జరగబోతుంది. మేము ప్రత్యక్షంగా ఇందులో భాగస్వాములం అవ్వడం మా జన్మ ధన్యమైనట్టే. ఈ విముక్తి పోరాటంలో ఉన్నాయి. ఈ ఎన్నికల్లో కర్ణాటకలో వచ్చిన ఫలితాలను చూసిన తర్వాత అప్రమత్తమై ఏ రకంగానైనా telangana లో ఓట్లు చీల్చాలని కొన్ని గుంటనక్కలు అక్కడక్కడనే తిరుగుతున్నాయి, ఎత్తులేస్తుర్రు, మాటలు మాట్లాడుతుర్రు. దీన్నంతా కొంతమంది పెద్ద తెలివి అనుకుంటున్నారు, సమన్వయం చేస్తున్నారు. నాకు అర్థం కాలేదు, అక్బరుద్దీన్ ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ ఎందుకంత అసహనం ప్రదర్శిస్తున్నారో నాకు అర్థం కాలే. ఇంతకాలం అంతా బీజేపీ వాళ్ళు తిట్టేది congress ను, నరేంద్ర మోడీ గారు దూషించేటోళ్ళు congress ను, శ్రీమతి సోనియా గాంధీ గారు. సేమ్ అదే భాష ఇవాళ అక్బర్ అసద్ మాట్లాడుతున్నారు. మీరు ఆలోచన చేసుకోండి, ఇద్దరు సోదరులు, మీరు ఎవరి పక్షాన నిలబడ్డారు, మీరు ఎవరికి మద్దతుగా ఉన్నారు? నరేంద్ర మోడీ గారు స్పష్టంగా చెప్పిండ్రు, కేసీఆర్ గారు నన్ను కలిసి కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేస్తా, మీ సహకారం ఉండాలి, మీ ఆశీర్వాదం ఉండాలి అని. ఈ దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అధికారికంగా చెప్పిండ్రు. ఇంతవరకు కేసీఆర్ దాన్ని ఖండించలేదు. ఆరోగ్యం బాగలేకపోయినా పత్రికా ప్రకటన చేసి ఉండొచ్చు. అంటే కేసీఆర్ గారు జరిగింది వాస్తవం కాబట్టి ఆయన మాట్లాడలేదు. రెండో వైపున కేటీఆర్ మాట్లాడాడు. డాక్టర్ లక్ష్మణ్ నా దగ్గరకు వచ్చిండు, మనం ఎన్డీఏలో కలిసి పోటీ చేద్దామని అడిగిండు, ఏదో కొన్ని పరిస్థితుల వల్ల అది ముందుకు రాలేదు అని. అంటే అటు మోడీ చెప్పిండు, ఇటు కేటీఆర్ చెప్పిండు. నన్ను ఆయన సంప్రదించిన నేనే చెప్పిండు, ఈయనను సంప్రదించిన ఆయన చెప్పిండు. ఇద్దరు ఒకరినొకరు సంప్రదించుకున్నారు కలిసిమెలిసి ఉండాలి అని. కలిసిమెలిసి ఉండడం అంటే వ్యూహం ఉంటుంది రాజకీయాలలో, కొన్నిసార్లు ఎత్తుగడలు ఉంటాయి. వాళ్ళిద్దరు కలిసి ఎన్నికలలో పోటీ చేస్తే congress పార్టీ వాళ్ళని బండకేసి కొడుతుందని తెలిసి ఇద్దరు విడిపోయినట్టుగా ఉండి ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి 2018లో congress అధికారంలోకి రాకపోవడానికి మీరు ఒక ఆలోచన చేయండి. నరేంద్ర మోడీ గారి వేవ్ ఈ దేశంలో జరుగుతుందన్నారు. మరి నరేంద్ర మోడీ గారి వేవ్ ఉన్నప్పుడు 105 నియోజకవర్గాలలో telangana లో బీజేపీకి డిపాజిట్లు పోయినాయి. మరి బీజేపీ సానుభూతి ఓటు ఎక్కడికి పోయింది? congress ను ఓడించడానికి టీఆర్ఎస్కు బదిలీ చేసింది. టీఆర్ఎస్ను గెలిపించడం ద్వారా బీజేపీని నిలువరించాలని 2018లోనే బీజేపీ నాయకులు కుట్ర చేసి ఆనాడు మహాకూటమి పేరు మీద congress ఎన్నికల్లో పోటీ చేస్తే కూటమిని దెబ్బతీయడానికి బీజేపీ ఓటంతా బీఆర్ఎస్ కు బదిలీ చేసిండ్రు. అందుకే 105 నియోజకవర్గాలల్లో బీజేపీ డిపాజిట్లు జప్తయినాయి.
తర్వాత వాళ్ళ సహకారం వల్ల బీజేపీ టీఆర్ఎస్ కలిసి పార్లమెంట్ ఎన్నికలల్లా 9 సీట్లు గెలవాల్సిన congress ను 3 సీట్లకు పరిమితం చేసిండ్రు. ఇవాళ వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఫెవికాల్ బంధం ప్రజలకు అర్థమవుతుంది. మేం చెప్పినప్పుడు మమ్మల్ని అనుమానంగా చూసిర్రు, రేవంత్ రెడ్డి గారు ఇట్లనే ఆరోపణలు చేస్తుంటాడులే అని. నేను చెప్పిందే మోడీ చెప్పిండు, మోడీ చెప్పిందే కేటీఆర్ చెప్పిండు. మేము కలిసే ఉన్నాం, మేము కలిసి మాట్లాడుకుంటున్నామని. నిజంగా ఇది రహస్యం కాకపోతే ఆ రోజే బయటికి చెప్పుండొచ్చు కదా కేసీఆర్ గారు, నేను మోడీని కలిసిన కేటీఆర్ను ముఖ్యమంత్రిని చేయమని అడిగినా ఆయన పరిశీలిద్దామన్నాడని. లక్ష్మణ్ పొత్తు ప్రతిపాదన తెచ్చినప్పుడు కేటీఆర్ ఆ రోజు మాట్లాడి ఉండొచ్చు కదా, ప్రతిపాదన వచ్చింది మేము తిరస్కరించినామని. డాక్టర్ లక్ష్మణ్, కిషన్ రెడ్డి, ప్రభాకర్, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, చింతల రామచంద్రారెడ్డి 2018 ప్రభుత్వం రద్దు కాగానే వాజ్పేయి గారి విగ్రహం పెడతామని ముఖ్యమంత్రి గారిని కలిసిరు ప్రగతి భవన్లో మాట్లాడుకోరు. 2018 నుంచి 2023 వచ్చి మళ్ళీ ఎప్పుడైనా వాజ్పేయి గారి విగ్రహం గురించి మాట్లాడిరా? అసలు వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడి, దేశ ప్రధానమంత్రి అని బీజేపీలో గుర్తుందా? పంపకాల గురించి మాట్లాడుకున్నారు, పంపకాల గురించి బయటకు వస్తారని వాజ్పేయి గారిని అడ్డం పెట్టుకోరు. పాపం పెద్ద మనిషి ఆయన స్వర్గంలో ఉన్నాడు, ఆయన ఏం చెప్పలేడు ఇలా కుట్రను. సో వాజ్పేయి గారిని కూడా రాజకీయ స్వార్థం కోసం వాడుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు. ఈ ఎన్నికల్లో కూడా, ఈ ఎన్నికల్లో ఇద్దరు కలిసి అసెంబ్లీలో పోటీ చేస్తే congress 100 సీట్లు గెలుస్తుంది. congress గెలవకుండా ఆపాలంటే ఎన్నికలలో ఇద్దరు వేరువేరుగా పోటీ చేయాలా, తద్వారా ప్రభుత్వం వ్యతిరేక ఓటును చీల్చాలని వాళ్ళు ఈరోజు ప్రణాళికలు చేసిర్రు. ఏముందని వస్తుండే ప్రధానమంత్రి రోజు ఇడిచి రోజు వస్తుండే telangana కి. ఏంది telangana బీజేపీ డిపాజిట్లు వస్తాయా? మరి డిపాజిట్లు రావడానికి ప్రధానమంత్రి అమిత్ షా, జేపీ నడ్డా మొత్తం అందరు బార్లు కట్టిర్రు, సీమలు కట్టినట్టు. ఏముంది telangana లో? బెల్లం లేదు, చక్కెర లేదు. ఢిల్లీ నుంచి సీమలన్నీ telangana కు బారులు కట్టినాయి. ఎందుకు? ఎట్లనే చేసి congress రాకుండా చూడాలి. congress వస్తే ఇది పేదోళ్ళకి ఇంత సేవ చేస్తారు, లెక్కలు చెప్తారు, దోపిడీలు చెప్తారు, ఈ అన్నీ చెప్తారు అనే ఉద్దేశంతో ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రకమైన కుట్రను telangana ప్రజలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ పరిస్థితుల నుంచి బయటికి రావాలి అని అంటే మనందరం కలిసి పనిచేయాలి. telangana ప్రజలకు విముక్తి కలగాలి అంటే congress పార్టీని గెలిపించాలి. ఇవాళ congress పార్టీని గెలిపించడానికి ప్రజలందరూ ముందుకు రావాలి. ప్రజాప్రభుత్వం ఏర్పడాలి అని అంటే అది congress పార్టీతోనే సాధ్యమవుతుంది. అందుకే బీజేపీ బీఆర్ఎస్ కుట్రలను తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి telangana పౌరుడి మీద ఉన్నది. అందుకే మీకు అందరికి మళ్ళొక్కసారి ఇటు విజయదశమి అటు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ మన జీవితాలలో మలుపు రావాలి అని అంటే ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరం కలిసికట్టుగా మనం పని చెయ్యాలి. congress పార్టీకి అండగా నిలబడండి. రాబోయే ఎన్నికల ప్రచారంలో శ్రీమతి సోనియా గాంధీ గారు, మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు పాల్గొనబోతున్నారు. మన అభయహస్తం ద్వారా 6 గ్యారంటీలను ప్రజలకు ఇవ్వబోతున్నాం. అందుకే ఈరోజు congress పార్టీకి అండగా నిలబడండి అని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
సోనియా గాంధీ జిందాబాద్, సోనియా గాంధీ జిందాబాద్, రాహుల్ గాంధీ జిందాబాద్, ప్రియాంక గాంధీ జిందాబాద్, మల్లికార్జున ఖర్గే, జిందాబాద్, revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం.
ఏం లేదు, విజయదశమికి మీరు అన్ని మంచి చూస్తారు. విజయదశమి నుంచే ఉధృతంగా కార్యాచరణతో ముందుకెళ్తాం. రాజకీయాలలో వ్యూహం ఉంటుంది. ఆ వ్యూహాత్మకంగా congress పార్టీ వ్యవహరిస్తుంది. అందుకోసమే ఈరోజు టీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించారు, కానీ ప్రజలకు ఏం చేస్తారో ప్రకటించలే. రాజకీయ తాపత్రయం వాళ్ళది. మాది ప్రజలకు ఏం చేస్తామో 6 గ్యారెంటీలను మేము ప్రకటించినాం. మా ప్రాధాన్యత ఇది. అభ్యర్థులు అనేది congress ప్రాధాన్యత కాదు, ప్రజలకు అందించబోయే సంక్షేమం, రాష్ట్రంలో చేపట్టబోయే అభివృద్ధే congress పార్టీ ప్రాధాన్యత. బీజేపీ వాళ్ళకి అభ్యర్థులు లేరు, మేనిఫెస్టో లేదు. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, మాకు ఏదన్నా జరగకపోతుందా అనే ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మీరు అందరూ టీఆర్ఎస్ ఆయన ప్రకటించిండు కాబట్టి మీరు ఎందుకు ప్రకటిస్తలేరు అంటారు. టీఆర్ఎస్ ఆయన దగ్గర ప్రకటించడానికి అభ్యర్థులే ఉండరు, చేయడానికి ప్రజలకు ఆయన దగ్గర మేనిఫెస్టో లేదు కదా. ఒకవేళ ఏది ప్రకటించినా 10 ఏళ్ళలో ఏమో గాడిద పనులు తోయినాం అని ప్రజలు అడుగుతారని ఆయన అట్లా పెట్టిండు. మేము ప్రజలకు స్పష్టంగా మా 6 గ్యారంటీలను ప్రకటించినాం. ఆ 6 గ్యారంటీలే మా అభ్యర్థులు. అభ్యర్థులు నామినేషన్ ఎంతముందు ప్రకటించినా వేయాల్సింది అప్పుడే కదా, ఇవాళనే షెడ్యూల్ వచ్చింది కదా. కాబట్టి అభ్యర్థులను ఎప్పుడు ఎట్లా ప్రకటించాలో congress పార్టీకి ఒక ఎత్తుగడ ఉన్నది. మేము అందుకే ఈసారి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాము. తప్పకుండా మా 6 గ్యారంటీలే మా అభ్యర్థులు. సోనియా గాంధీ గారు సెప్టెంబర్ 17 తుక్కుగూడలో ప్రకటించిన 6 గ్యారంటీలే congress పార్టీ అభ్యర్థులు. 119 నియోజకవర్గాల ఈ 6 గ్యారంటీలే మా అభ్యర్థులు. ఆ 119 నియోజకవర్గాలలో congress పార్టీకి పట్టం కట్టాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.